అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మార్కెట్లో వెనకబడిపోయిన ఒక ప్రాడక్ట్కి మళ్లీ ప్రాణం పోసి దాన్ని సక్సెస్ ట్రాక్ మీదకి ఎలా తీసుకురావాలి అని? ఇది జస్ట్ ఒక అనాలిసిస్ కాదండి, ఇదొక ప్రయాణం. ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాడక్ట్కి పునర్జన్మ ఇవ్వడం లాంటిది. సో ఈరోజు మనం ఆ జర్నీలో స్టెప్స్ ఏంటో చూసేద్దాం.
ఇది చాలా కామన్ క్వశ్చన్ కదా. ఒక బ్రహ్మాండమైన ఐడియాతో మొదలైన ప్రాడక్ట్ ఎందుకో మార్కెట్లో క్లిక్ అవ్వదు? ఎందుకు అనుకున్నంతగా పర్ఫామ్ చేయదు? అసలు సమస్య ఎక్కడుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతకడంతోనే మన పని మొదలవుతుంది.
అయితే దీనికి సమాధానం మరీ అంత కాంప్లెక్స్ ఏమీ కాదు. చాలా సింపుల్, ఒక స్ట్రక్చర్డ్ ప్రాసెస్లో ఉంది. ఏంటంటే, ఫస్ట్ ప్రాబ్లం ఏంటో డయాగ్నోస్ చేయాలి. తర్వాత దాన్ని ఇంప్రూవ్ చేయాలి. ఆ తర్వాత కరెక్ట్ స్ట్రాటజీతో యాక్షన్లోకి దిగాలి. అంతే. సరే, ఈ జర్నీలో మనం మొత్తం ఆరు ముఖ్యమైన స్టెప్స్ ఫాలో అవ్వాలి. ప్రతి స్టెప్ మన ప్రాడక్ట్ని సక్సెస్కి ఎలా దగ్గర చేస్తుందో ఇప్పుడు ఒక్కొక్కటిగా డీటెయిల్డ్గా చూద్దాం.
రైట్, మన జర్నీలో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ స్టెప్ ఒక క్లియర్ ఆబ్జెక్టివ్స్ సెట్ చేసుకోవడం. అంటే లక్ష్యం అన్నమాట. ఒక గోల్ లేదనుకోండి, మన ఎఫర్ట్స్ అన్నీ వృధా అయిపోతాయి, ఏటో వెళ్ళిపోతాం. అందుకే మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పే ఒక కంపాస్ లాంటి లక్ష్యాన్ని ముందు మనం ఫిక్స్ చేసుకోవాలి.
అసలు ఈ ప్రాడక్ట్ హెల్త్ చెకప్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన ప్రాడక్ట్కి ఒక ఫుల్ బాడీ చెకప్ లాంటిది, మన హెల్త్ చెకప్ లాగే. దీనివల్ల ప్రాడక్ట్ ఎక్కడ స్ట్రాంగ్గా ఉంది, ఎక్కడ వీక్గా ఉంది, ఇంకా దాన్ని ఎలా బెటర్ చెయ్యొచ్చు అనే విషయాలు మనకు క్లియర్గా తెలిసిపోతాయి.
సరే, ఈ చెకప్ స్టార్ట్ చేసే ముందు ఈ నాలుగు విషయాలు పక్కాగా చూసుకోవాలి. ఒకటి, అసలు మన పర్పస్ ఏంటి? మార్కెట్ షేర్ పెంచడమా? రెండు, మన ప్రాడక్ట్ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది? గ్రోత్ స్టేజ్లో ఉందా? మూడు, ఈ రివ్యూ ఎవరు చేస్తారు? ఒక పర్సన్ని అసైన్ చేయాలి. ఇక నాలుగోది, ఎప్పుడు చేద్దాం? ఒక డేట్ ఫిక్స్ చేసుకోవాలి. ఈ క్లారిటీ ఉంటేనే ముందుకెళ్లగలం.
Okay, next second stage, intelligence gathering, అంటే సమాచారాన్ని సేకరించడం. ఇది ఒక డిటెక్టివ్ పనిలాంటిది. మన ప్రాడక్ట్ గురించి వీలైనన్ని యాంగిల్స్ నుంచి ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేయాలి. ఏమీ యాక్షన్ తీసుకునే ముందు ఫస్ట్ వినడం చాలా ముఖ్యం. చూడండి, చాలామంది ఫీడ్బ్యాక్ అనగానే ఓన్లీ కస్టమర్స్ నుంచే అనుకుంటారు. కానీ అది సగం మాత్రమే నిజం. కస్టమర్ ఫీడ్బ్యాక్ చాలా చాలా ఇంపార్టెంట్, డౌట్ లేదు. కానీ మన ఇంటర్నల్ టీమ్, మన పార్ట్నర్స్, ఇంకా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఇచ్చే సలహాలు కూడా అంతే వాల్యుబుల్. ఒక 360 డిగ్రీ వ్యూ కావాలన్నమాట.
అసలైన మ్యాటర్ ఇక్కడే ఉంది. కస్టమర్ ఏమో సింపుల్గా ఒకే క్లిక్లో అయిపోవాలి అనుకుంటున్నారు. కానీ రియాలిటీలో ఏముంది? ఐదు స్టెప్లు, 2 పేజీ లోడ్లు. చూసారా గ్యాప్? కస్టమర్ ఎక్స్పెక్టేషన్కి మన ప్రోడక్ట్ రియాలిటీకి మధ్య ఉన్న ఈ గ్యాప్ని గుర్తించి దాన్ని ఫిల్ చేయడమే మన టాస్క్.
రైట్, మన దగ్గర ఇప్పుడు కావాల్సినంత డేటా ఉంది, ఫీడ్బ్యాక్ ఉంది. ఇక ఇప్పుడు యాక్షన్ టైం. థర్డ్ స్టేజ్, ప్రాడక్ట్ని ట్యూనప్ చేయడం. అంటే మన ప్రాడక్ట్కి రియల్గా ఇంప్రూవ్మెంట్స్ చేయడంపై ఫోకస్ పెడతాం. ఇక్కడ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. ప్రాబ్లమేంటి? నావిగేషన్ మెనూ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. దానికి సొల్యూషన్ ఏంటి? సింపుల్గా క్లియర్ ఐకాన్స్తో రీడిజైన్ చేయడం. ఒక్క చిన్న మార్పు యూజర్ ఎక్స్పీరియన్స్ని ఎంతలా మారుస్తుందో కదా. ప్రాబ్లం నుంచి సొల్యూషన్కి జర్నీ ఇలానే ఉంటుంది.
ఇంప్రూవ్మెంట్ అంటే కేవలం కస్టమర్కి పైకి కనిపించే మార్పులే కాదు, బ్యాకెండ్లో అంటే తెర వెనుక జరిగే ప్రాసెస్లో కూడా ఉంటుంది. ఉదాహరణకి కస్టమర్ సపోర్ట్ టికెట్స్ని మాన్యువల్గా కాకుండా ఆటోమేట్ చేశామనుకోండి, ఎంత టైము, ఎనర్జీ సేవ్ అవుతుంది. ఇది ఫైనల్గా కస్టమర్ సర్వీస్ని కూడా స్పీడప్ చేస్తుంది.
సరే, ప్రాడక్ట్ని లోపల బాగుచేశాం, సూపర్. కానీ అది సరిపోదు. దాన్ని మార్కెట్లో ఎలా గెలిపించాలనేది కూడా అంతే ముఖ్యం. సో ఇప్పుడు మన ఫోకస్ ప్రాడక్ట్ నుంచి మార్కెట్ వైపు షిఫ్ట్ అవుతుంది. అంటే ఎక్స్టర్నల్ పర్ఫార్మెన్స్ మీద కాన్సంట్రేట్ చేస్తాం. దీన్నే గో టు మార్కెట్ స్ట్రాటజీ అంటాం. దీనికోసం ఈ చెక్లిస్ట్ చూడండి. మనం కరెక్ట్ టార్గెట్ మార్కెట్కి వెళ్తున్నామా? మన ప్రైసింగ్ స్ట్రాటజీ ఓకేనా? డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ సరిగా ఉన్నాయా? మన మార్కెటింగ్ మెసేజ్ షార్ప్గా ఉందా? బ్రాండ్ పొజిషనింగ్ స్ట్రాంగ్గా ఉందా? ఈ 5 పాయింట్లు చాలా చాలా క్రిటికల్. ఈ కొటేషన్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఒక గొప్ప ప్రాడక్ట్ కానీ తప్పుడు మెసేజ్తో ఎప్పటికీ అనుకున్నంత పర్ఫామ్ చెయ్యదు. నిజమే కదా? మన ప్రాడక్ట్ ఎంత బెస్ట్ అయినా దాని గురించి మనం సరిగ్గా జనానికి చెప్పలేకపోతే అంత వేస్ట్. అందుకే కమ్యూనికేషన్ అనేది కింగ్. రైట్, ఇప్పటి వరకు షార్ట్ టర్మ్ ఇంప్రూవ్మెంట్స్ చూసాం. ఇప్పుడు కొంచెం లాంగ్ టర్మ్ గురించి ఆలోచిద్దాం. ఫినాన్షియల్స్ స్ట్రాటజీ అంటే మన ప్రాడక్ట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, డబ్బు సంగతేంటి, గ్రోత్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఇవన్నీ చూడాలి.
$250,000 పెద్ద అమౌంట్ కదా? ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు. మనం ప్రాసెస్లని సరిగ్గా ఆప్టిమైజ్ చేస్తే ఎంత డబ్బు సేవ్ చేయొచ్చో చెప్పే ఒక ఎగ్జాంపుల్. ఇంతకీ ఈ డబ్బు ఎక్కడి నుంచి, ఎలా సేవ్ అయ్యిందో చూద్దామా?
చూసారా, ఆ $2.5 లక్షల సేవింగ్స్ ఇక్కడ్నుంచే వచ్చాయి. ఒకటి ప్రొక్యూర్మెంట్, అంటే సప్లయర్స్తో మళ్లీ మాట్లాడి రేట్లు తగ్గించడం ద్వారా $1.5 లక్షలు. రెండు లాజిస్టిక్స్, షిప్పింగ్ రూట్స్ని ఆప్టిమైజ్ చేయడం ద్వారా ఇంకో $1 లక్ష. జస్ట్ రెండే రెండు ఏరియాల్లో ఇంత పెద్ద సేవింగ్.
సరే, ఖర్చులు తగ్గించడం ఒక ఎత్తైతే, కొత్తగా గ్రో అవడానికి దారులు వెతకడం ఇంకో ఎత్తు. అదెలా?
కొత్త ఫీచర్లు యాడ్ చేయడం ద్వారా, లేదా కొత్త ప్రాంతాల్లోకి మన ప్రాడక్ట్ని తీసుకెళ్లడం ద్వారా, లేదా వేరే కంపెనీలతో పార్ట్నర్షిప్స్ పెట్టుకోవడం ద్వారా. ఇవన్నీ మన ఫ్యూచర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతాయి.
ఇక మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన ఐడియాలు, అనాలసిస్, వీటన్నింటినీ ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్గా మార్చాలి. అంటే ఆలోచనలని ఆచరణలోకి తీసుకురావాలి.
ఒక మంచి యాక్షన్ ప్లాన్ బ్లూప్రింట్ ఇలా ఉంటుంది. చూడండి. ఏ పని చేయాలి, దానికి ప్రియారిటీ ఎంత, హై, మీడియం, లో. ఆ పనికి రెస్పాన్సిబుల్ టీమేది, ఇంకా ఆ పని పూర్తి చేయడానికి టైంలైన్ ఎంత. ఇలా ప్రతిదానికి ఒక క్లారిటీ ఉండాలి.
మరి ఇలాంటి ప్లాన్ ఎలా క్రియేట్ చేయాలి? సింపుల్. ఈ 5 స్టెప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్, వచ్చిన అన్ని సజెషన్స్ని ప్రియారిటైజ్ చేయండి. నెక్స్ట్, ఒక్కో పనికి ఒక్కో టీంని అసైన్ చేయండి. వాళ్ళకి కావలసిన రీసోర్సెస్ ఇవ్వండి. క్లియర్ టైమ్లైన్స్ సెట్ చేయండి. ఫైనల్గా ప్రోగ్రెస్ ఎలా ట్రాక్ చేయాలో కూడా డిఫైన్ చేయండి. అప్పుడే ఐడియాలు పేపర్ మీద నుంచి రియాలిటీలోకి వస్తాయి. ఒక విషయం గుర్తుంచుకోవాలి. యాక్షన్ ప్లాన్ అంటే జస్ట్ ఒక టు-డూ లిస్ట్ కాదు. ఇది సక్సెస్కి దారి చూపించే ఒక పవర్ఫుల్ రోడ్ మ్యాప్. ఎవరు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనే అకౌంటబిలిటీని క్రియేట్ చేస్తుంది.
సరే, అంతా అయ్యాక మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ఇన్ని మార్పులు చేయాలి అనుకున్నాం కదా, వీటిలో ఏవి మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ని, ప్రాఫిట్స్ని ఎక్కువగా పెంచుతాయి? ఏ ఇంప్రూవ్మెంట్స్ మనకు ఎక్కువ వాల్యూ ఇస్తాయి? దీనికి సమాధానం దొరికితే మన నెక్స్ట్ స్టెప్ ఏంటో మనకు క్లియర్గా తెలిసిపోతుంది.